ఇవాళ పులివెందుల్లో అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ రంగనాథ స్వామి ఆలయం అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమం ఈరోజు కొలను ప్రారంభించడం జరిగింది, కోనేరు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధి కోసం కోట్లాది రూపాయల నిధులు వెచ్చించి ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యంగా ఉండేందుకు అన్ని రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి కంప్లీట్ అయిన కోనేరు కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము ఒకటే మనవి చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఊరిని అన్ని రకాలుగా డెవలప్ చేసినాడు. కానీ దాన్ని దేన్ని వినియోగంలో పెట్టలేకపోతా ఉంది ప్రస్తుత ప్రభుత్వం, కనీసం మెయింటైన్ చేయలేకపోతా ఉంది. రాణి తోపును అద్భుతంగా, అత్యంత సుందరంగా తీర్చిదిద్దినారు. ఇప్పుడున్న ప్రభుత్వం కనీసం దాన్ని మెయింటైన్ చేయలేకపోతా ఉంది. అదేవిధంగా మన ఉలిమెల్ల ట్యాంక్ చాలా అద్భుతంగా చేసినారు. దాని మెయింటెనెన్స్ కూడా శిల్పారామంకి ఇచ్చినారు, మున్సిపాలిటీ మీద భారం పడుతుందని చెప్పి. అది కూడా కొంచెం లోపం ఉంది. అంటే పూర్తి స్థాయిలో చేసిన మంచిని కనీసం మెయింటైన్ చేసే కార్యక్రమం కూడా చేయడం లేదు. అదేవిధంగా రైతులు, ఇదే బ్రాహ్మణపల్లిలో రైతులందరి కోసము ప్రయోజనకరంగా ఉండడం కోసము 25 కోట్లు ఖర్చు పెట్టి దాదాపు జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించడం కూడా జరిగింది ఎన్నికలకు ముందు. ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ దాదాపు 500 మెట్రిక్ టన్స్ కెపాసిటీతో ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ప్రారంభించడం జరిగింది. ఇవాల్టికి కూడా దాన్ని కనీసం వినియోగంలోకి కూడా తీసుకొని రాలేకపోతా ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా పులివెందుల్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్, దాదాపు పులివెందుల్లో ఎక్కడా చూడం అంత భారీ భవనం, జూనియర్ కాలేజ్ సమీపంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్, దాదాపు ఐదు అంతస్తులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ గ్రౌండ్ బాగా అభివృద్ధి చేసినారు. ఇప్పటికీ ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకొని రాలేకపోతా ఉంది ప్రభుత్వం. అన్నింటికంటే ముఖ్యమైనది, అన్నింటికంటే బాధాకరమైంది మెడికల్ కాలేజ్. మెడికల్ కాలేజీ దాదాపు 350 కోట్లు పెట్టి మెడికల్ కాలేజ్ నిర్మిస్తే జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం ఇప్పుడున్న ఈ ప్రభుత్వము దాన్ని వచ్చిన మంజూరైన సీట్లను కూడా మాకు వద్దని చెప్పి వెనక్కి పంపించింది. సో ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీని ఈ అకాడమిక్ ఇయర్ నుంచైనా ప్రారంభించాలని చెప్పి ఈ జిల్లా వాసులందరూ కూడా గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా నిన్న 2 రోజుల క్రితం జరిగిన కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తా ఉన్నారు. ముఖ్యంగా అత్యంత హృదయ విదారకమైన పరిస్థితి.
ఆ ఫోటోలు, ఆ వీడియోలు చూసినప్పుడు ఎంత కిరాతకంగా వాళ్ళు అక్కడికి వెళ్ళిన టూరిస్టులను హతమార్చారనేది చూసినప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ఒక తెలియని ఉద్వేగం వస్తున్న పరిస్థితి. నిజంగా ఇటువంటి గత కొన్ని సంవత్సరాలుగా పీస్ఫుల్గా ఉన్న మన కంట్రీలో ఇటువంటి ఉదంతం మళ్ళీ జరగడం అనేది అత్యంత దురదృష్టము. ఈ ఉగ్రవాదులు ఎవరైనా సరే తప్పకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సీరియస్గా రెస్పాండ్ అవుతా ఉంది, రెస్పాండ్ కావాల్సిన పద్ధతిలో అవుతా ఉంది. తప్పకుండా tit for tat, జరిగిన దానికి మళ్ళీ ప్రతిస్పందన అత్యంత బలంగా భయపడే విధంగా ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రజలందరూ అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే కాశ్మీర్ అనేది ఇప్పుడిప్పుడే గడిచిన కొన్నేళ్లుగా టూరిజం బాగా ఇంప్రూవ్ అవుతా ఉంది. ఈ మధ్యకాలంలో చాలా మంది అబ్రాడ్ పోవడంలా, ఎక్కువ కాశ్మీర్ పోతున్నారు. కాశ్మీర్నే ఒక రకంగా మినీ స్విట్జర్లాండ్గా చూస్తా ఉన్న పరిస్థితి. అంటే అంత అద్భుతమైన సీనిక్ ప్లేస్ కాశ్మీర్. విపరీతంగా టూరిస్టులు ఈ మధ్యకాలంలో మన దేశంలో ఉండేవాళ్ళు, బయట దేశాల్లో ఉండేవాళ్ళు కూడా కాశ్మీర్కి వస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అన్ని రకాలుగా టూరిజం అక్కడ డెవలప్ అవుతున్న పరిస్థితుల్లో ఈ దాడి ఏదైతే జరిగిందో, ఈ దాడి వలన నిజంగా టూరిజం కూడా పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి. కాబట్టి తప్పకుండా ఈ దాడి చేసిన వాళ్ళు ఎవరైనా సరే, టీఆర్ఎఫ్ వాళ్ళైనా, ఏ టెర్రరిస్ట్ గ్రూప్ అయినా సరే, ఎంత పెద్ద గ్రూప్ అయినా సరే, ఖచ్చితంగా వాళ్ళను తుదముట్టించాలా, తగిన శాస్తి, తగిన బదులు వాళ్ళకు మరి ఖచ్చితంగా ఫిట్ రిప్లై వాళ్ళకు కూడా మరి తెలియజేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని అందరి తరపున మనవి చేసుకుంటా ఉన్నాం.